రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా, అలాగే నా యొక్క అభిమానులందరూ కూడా ఆలోచించండి. ఈ వీడియోని కొద్దిగా అన్యంగా చూడకండి, పాజిటివ్గా చూడండి. పాజిటివ్గా ఆలోచిస్తే ఈ వీడియో యొక్క అంతర అంతర భాగం అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం. అనేక సంక్షేమ కార్యక్రమాలని అమలు చేస్తున్న ప్రభుత్వం. మహిళలకు ఉచిత బస్సు, తల్లికి వందనం, రైతు భరోసా, ఇవన్నీ, ఆటో వాళ్ళకి డబ్బులు, ఇవన్నీ కూడా చక్కగా చేస్తూ ఉన్నారు. అయితే వికలాంగుల విషయంలో రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఈ కూటమి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం పెట్టింది. కాబట్టి ఈ రీవెరిఫికేషన్ వల్ల దాని రిజల్ట్ గందరగోళంగా తయారైంది. కాబట్టి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం. కాబట్టి ఎంపీడీఓల దగ్గరికి వెళ్ళి మీకు ఒకవేళ మీ పెన్షన్ ఏదైనా మీరు అర్హులై ఉండి ఒకవేళ పెన్షన్ కోల్పోతే డాక్టర్లు మీ విషయం పైన అన్యాయం చేస్తే మరొకసారి అప్లై చేసుకోండి అనేసి వెంటనే జీవోని అమలు చేశారు. కాబట్టి నిన్నటి దినాన్న ఈ మంచి ప్రభుత్వంలో ఉన్న స్పీకర్, మన శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రులు గారు కూడా స్పందించారు. ఆయన వీడియోని మనం కంటిన్యూగా చూసినప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఈ యొక్క పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద వేసింది. మన యొక్క వికలాంగుల డేటా అంతా కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది ఉంది సార్. ఎందుకంటే యూడిఐడి కార్డులు కేంద్ర ప్రభుత్వమే విడుదల చేస్తుంది. కాబట్టి మన మా ఆంధ్రప్రదేశ్ వికలాంగుల డేటా అంతా కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది, నిజమే. అయితే దాన్ని అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధిక మొత్తంలో పెన్షన్లు వికలాంగులకి ఇస్తున్నారు. కాబట్టి ఒకసారి వెరిఫికేషన్ చేయమని కేంద్ర ప్రభుత్వమే ఆ యొక్క విధానాన్ని తీసుకొని వచ్చిందనేసి చెప్పడం జరిగింది. అక్కడ ఆయన చెప్పినప్పుడు నలభై పర్సెంటేజ్ కంటే తక్కువ ఉన్న వికలాంగులకి కూడా పెన్షన్ ఇస్తున్నారు అన్నది ఒక ఉదంతాన్ని తీసుకొని వచ్చారు.
రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఎన్నికల వరకు నలభై కంట తక్కువ ఉన్న టెంపరీ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడానికి అవకాశం లేదు సార్. ఎందుకంటే ఎప్పుడైతే సదరం ఐడి సిస్టంలో ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా మీకు పెన్షన్ రాదు, మీరు ఎలిజిబుల్ కాదు, మీరు టెంపరీ అనేది చెప్పేస్తాం. ఆ విషయంలో మిమ్మల్ని మేము అనుసరించాం. ఎందుకంటే ఎవరికైతే నలభై పర్సెంటేజ్ దాటి పర్మనెంట్ ఉంటేనే ఏ ప్రభుత్వమైనా పెన్షన్ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అయితే బోకస్ పెన్షన్లు ఉన్నాయన్నది వాస్తవమే, కానీ వాటిని ఎలా తొలగించాలా అన్నది రాష్ట్ర ప్రభుత్వానికి సరైన గైడ్లైన్స్ లేకపోవడం సమస్య ఏర్పడింది. అయితే మా మంచి ప్రభుత్వం చాలామందికి పెన్షన్లు తొలగిపోయాయి. ఈ మంచి ప్రభుత్వంలో చాలామంది అర్హులైన వికలాంగులకే పెన్షన్లు కోల్పోయారు. పదిహేను వేల రూపాయల పెన్షన్కి తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది కోల్పోయారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఈ పెన్షన్లు కోల్పోయిన వారు, పర్సంటేజ్లు తక్కువగా ఉన్నవారు, మీ వైకల్యం పైన మీకేమైనా అనుమానం ఉంటే, మీ వైకల్యం మీద మీకేమైనా అనుమానం ఉంటే తప్పనిసరిగా మీరు చేయవలసిన ప్రధానమైన పని ఏంటంటే, ఈ యొక్క రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఆరు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాకి సుమారు నాలుగు వేల నుండి నాలుగు వేల లోపే, ఒక్కొక్క జిల్లాలో నాలుగు వేల లోపే పెన్షన్లు కోల్పోవడం జరిగింది. వాళ్ళకి మాత్రమే నాలుగు ప్రతి జిల్లాలో సుమారు నాలుగు వేల లోపు దివ్యాంగులకి పెన్షన్ కోల్పోయిన వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మంచి ప్రభుత్వం ఇప్పుడు చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యేలు, మీరు మా ఎమ్మెల్యేలు మంచివారు, మా ఎమ్మెల్యేలు మంచివారు, అది మా మాది మంచి ప్రభుత్వం కాబట్టి మా ఎమ్మెల్యేలు మంచివారు. కాబట్టి ఎవరికైతే అన్యాయం జరిగిందో, నిజంగా నాకు వైకల్యం ఉండి నాకు అన్యాయం జరిగిందో వారందరూ కూడా మా యొక్క నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఖాళీగా ఉన్నారు. టీడీపీ గడప గడపకి అనేసి కొద్దిగా ప్రతి గడపకి తిరుగుతున్నారు. మా ఎమ్మెల్యేలకి ఇద్దరు పిఏలు ఉన్నారు. మా ఇద్దరు మా ఎమ్మెల్యేలకి ఇద్దరు పిఏలు ఉన్నారు. ఒకటి గవర్నమెంట్ పిఏ, పర్సనల్ పిఏ. ఓకేనా? మీకు అన్యాయం జరిగిందని వాస్తవంగా మీ వైకల్యము మాకు మాకు పరిశీలన చేసిన డాక్టర్, రీవెరిఫికేషన్లో మాకు పరిశీలన చేసిన డాక్టరు మాకు అన్యాయం చేశాడు, మా వైకల్యాన్ని సరిగ్గా ధృవీకరించలేదు, మా వైకల్యాన్ని కావాలని తగ్గించారు అని మా ఎమ్మెల్యేలు ఇంటి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మా ఎమ్మెల్యేలు ఉన్న ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. ఎమ్మెల్యేలు లేకపోయినా ఎమ్మెల్యేలు పిఏలు ఉంటారు. మీ యొక్క అర్హత గల పత్రాలు పాతవి మీకు వచ్చి మీకు ఇచ్చిన నోటీసు, మీ యొక్క పాత చదరన్ సర్టిఫికేటు, తర్వాత మీ ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క వైకల్యంతో ఉన్న ఫోటో తీసుకొని మా ఎమ్మెల్యేల ముందుకు వెళ్ళండి. ఎందుకంటే నియోజకవర్గానికి నాలుగు మండలాలే ఉంటాయి. నాలుగు మండల ఎం ఎండిఓలని కూడా ఎమ్మెల్యే ఆయన దగ్గరికి రప్పించడం కానీ, లేకపోతే ఒక దగ్గర కూర్చొని ఆ ఎంపీడీఓలతో మాట్లాడడం కానీ చేస్తారు. ఎందుకంటే మాది మంచి ప్రభుత్వం, క్రమశిక్షణ గల ప్రభుత్వం. మా ఎమ్మెల్యేలు ఖాళీగా ఉన్నారు ఇప్పుడు. కాబట్టి ఈ మంచి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖాళీగా ఉన్నారు. కాబట్టి గడప గడపకి టీడీపీ కార్యక్రమంలో కొద్దిగా బిజీగా ఉన్న మిమ్మల్ని కూడా పట్టించుకుంటారు. మీకు అన్యాయం జరిగితే అక్కడే నిలదీసి ఎం ఎం ఎంపీడీఓ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఎంపీడీఓ లాగిన్లో మీకు అందరికీ కూడా మరొకసారి రీవెరిఫికేషన్ చేసేటట్లుగా వారం రోజులు తిరగక ముందే ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మా ఎమ్మెల్యేలు తలుచుకుంటే ఏ యొక్క అధికారి కూడా చేయకుండా ఉండడు. కాబట్టి మీరు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, చాలా మంచిది కాదు. కలెక్టర్ ఆఫీసుల కన్నా మా ఎమ్మెల్యేలే మీకు పని చేయగలరు. ఈ యొక్క కూటమి ఈ యొక్క కూటమి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం యొక్క ఎమ్మెల్యేలు మీకు న్యాయం చేయగలరు. మీకు వైకల్యం ఉంటే తప్పకుండా మీకు న్యాయం చేయడానికి తప్పకుండా మా ఎమ్మెల్యేలు సిద్ధపడతారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న పెన్షన్ కోల్పోయిన దివ్యాంగులు వాళ్ళకి నిజంగా వైకల్యం ఉంది మాకు, మేము అనర్హులం కాదు అర్హులము అని దృఢంగా ఉంటే మా ఎమ్మెల్యేలు పార్టీ కార్యాలయానికి కానీ వెళ్ళి, ఎమ్మెల్యే ఆఫీస్కి కానీ వెళ్ళి మీ యొక్క ధృవీకరణ పత్రాలు, మీ యొక్క సంబంధించిన అర్జీని మా ఎమ్మెల్యేల ముందు పెట్టండి. ఎందుకంటే మండలానికి మండలానికి జిల్లాకి నాలుగు వేల మంది అంటే మండలానికి ఎంతమంది ఉంటారు? జిల్లాకి నాలుగు వేల మంది అంటే మండలానికి ఎంతమంది ఉంటారు? ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు నియోజకవర్గాలు బై నాలుగు వేలు చేస్తే ఎంత ఉంటుంది?
కనీసం ఒక్కొక్క మండలానికి రెండు వందల మంది కంటే తక్కువే. కాబట్టి ఈ రెండు రెండు వందల మందికి వారం రోజుల్లో వారి యొక్క పెన్షన్ స్టేటస్ని, అంటే వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని పూడ్చడానికి మా ఎమ్మెల్యేలకి చాలా ఈజీ పద్ధతి. కాబట్టి మీరందరూ కూడా ధర్నాలు చేయడానికి ముందుకెళ్తున్నారు, కానీ ఎమ్మెల్యేల దగ్గరికి కూడా వెళ్ళండి, మాకు అన్యాయం జరిగిందండి, ఇదిగోండి మా యొక్క వికలాంగత్వం, మా జీవితం ఇదండి, మా వికలాంగత్వం ఇదండి, మాకు న్యాయం చేయండి అంటే ప్రతి ఒక్క అప్లికేషన్కి, ప్రతి ఒక్క అర్జీకి కూడా ఈ యొక్క మంచి ప్రభుత్వం యొక్క లో ఉన్న ఎమ్మెల్యేలు స్పందించి తప్పకుండా దానికి న్యాయం చేయడానికి ముందుకెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఎమ్మెల్యేలకు జరిగిన సంభవాలని స్పష్టంగా తెలియండి తెలియజేయండి. ఈ విషయాన్ని ఎవరు చెప్పారంటే పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు గారు చెప్పారండి. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా తప్పకుండా పనిచేసేవారు, ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించేవారు, ప్రజలకు అన్యాయం జరిగితే వారిపైన నిలబడేవారు అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి మీకేమైనా వాళ్ళు మీ యొక్క అర్జీలను తీసుకోకుండా తీసుకొని మీకు న్యాయం చేయకపోతే మీరు డైరెక్ట్గా నాకే ఫోన్ చేయండి. ఆ యొక్క ఎమ్మెల్యే ఆ యొక్క ఎమ్మెల్యే ఆఫీస్లో ఉన్న ఇద్దరు పిఎల్ నెంబర్ను కూడా తీసుకురండి. అవకాశం ఉంటే ఆ ఎమ్మెల్యే నెంబర్ కూడా తీసుకొని నాకు తెలియజేయండి, నేను కూడా వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీ యొక్క సమస్య మీరు నిజంగా వైకల్యం గలవారైతే, మీకు నిజంగా ఫార్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ వైకల్యం నాకు ఉంది అని నీ మనస్సాక్షితో దృఢంగా నిర్ధారించబడితే మీరు తప్పనిసరిగా ఎమ్మెల్యే ఆఫీసుని సంప్రదించండి. అలాగే ఎమ్మెల్యే గారే స్వయంగా మీ యొక్క రీవెరిఫికేషన్ ప్రాసెస్ని ఆయన ఆధీనంలోనే డిఆర్డిఏ డి డిఆర్ ఎండిఓతో మాట్లాడి వెంటనే రీవెరిఫికేషన్కి సంబంధించిన ప్రక్రియను మొదలు మొదలుపెట్టే విధానంలో వెంటనే మీ యొక్క వైకల్యాన్ని నిర్ధారించి నెక్స్ట్ ఒకటో తారీఖు కల్లా మీ పెన్షన్ వచ్చే విధానంలో చేయగలిగే సామర్థ్యం మా మంచి ఎమ్మెల్యేలకు ఉందనేది మీకు వాస్తవంగా తెలియజేస్తాను. మీరు సందర్శించండి, మీ యొక్క మీ యొక్క మీకు జరిగిన అన్యాయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్ళండి.
అప్పుడు మీకు న్యాయం జరిగే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఎమ్మెల్యేలు ఏమైనా మిమ్మల్ని తోలనాడినా, లేకపోతే మీ అర్జీలను తీసుకోవడానికి ఇష్టపడకపోయినా, ఎప్పుడూ కూడా ప్రజల కోసం పనిచేసే ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలపై ఎట్లాగా ప్రజల సమస్యలు తీర్చాలని ఉద్దేశంతో ఉంటారు. ఎమ్మెల్యే అందుబాటులో లేని పక్షంలో మీ యొక్క అర్జీని తప్పకుండా ఆ యొక్క ఎమ్మెల్యే పిఏకి కానీ సెకండ్ పిఏకి కానీ ఇచ్చి వాళ్ళ దగ్గర ఒక స్టాంప్ వేయించుకోండి ఇచ్చినట్లుగా. ఆ స్టాంప్ వేసుకున్న అర్జీని మీ దగ్గర పెట్టుకొని మీ కొరకు వాళ్ళు పని చేయలేదు అంటే నాకు తెలియజేయండి, వారి ఫోన్ నెంబర్ నాకు తెలియజేయండి, నేనే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడడానికి నా యొక్క ప్రయత్నం నేను చేస్తాను. కాబట్టి అందరికీ వందనాలు. కాబట్టి కూటమి ప్రభుత్వం మీ అందరికీ మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సంప్రదించవలసింది మొట్టమొదటిగా మీ యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే. ఎమ్మెల్యే మొత్తం ఆ నలుగురు ఎమ్మెల్యే ఒక ఎమ్మె ఒక నియోజకవర్గం పరిధిలో నాలుగు మండలాలు ఉంటాయి. నాలుగు మండలాలకు సంబంధించిన పెన్షన్లు కోల్పోయిన డేటా తీసుకొని వస్తారు. ఎవరి అర్జీ అయితే ఆ డేటాలో ఉందో వాళ్ళ వైకల్యం నిజమని నిర్ధారించబడుతుందో వారిని మళ్ళీ డాక్టర్ల దగ్గర పరిశీలించడానికి ముందుకెళ్తారు. అలాగే గతంలో రీవెరిఫికేషన్ చేసినప్పుడు డాక్టర్లు మిమ్మల్ని మీకు అన్యాయం చేస్తే డాక్టర్ల మీద కూడా చర్యలు చేపట్టడానికి ఆల్రెడీ మా స్పే ఈ యొక్క మంచి ప్రభుత్వం స్పీకర్ అయ్యన్ పాత్రులు గారు డాక్టర్ల మీద కూడా చర్యలు తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిన కోల్పోయిన పెన్షన్లు కోల్పోయిన దివ్యాంగులు నిజంగా వైకల్యం ఫార్టీ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది. మా మాలాంటి దివ్యాంగులకి ఎందుకు పెన్షన్ తీసేశారు, దానికి కారణము ఎవరంటే డాక్టర్లే, డాక్టర్లే కారణం. కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాలంటే డాక్టర్లని ఆ ఎమ్మెల్యే ఆఫీస్కే రప్పించేటట్లుగా చర్యలు చేపట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి.